ఒంగోలు నగరంలోని టీడీపీ కార్యాలయం నందు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ గారి అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, నాయకులతోటి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అడుగేస్తే అదిరిపోయింది చూడు సీమాంధ్రల జోరు, సింహాసనమధిరోహించ సరైన వారు మీరు. పేద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం లోకేష్ అన్నా నిప్పుకనం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అవినీతి పాలనను అంతం చేసే యువ కెరటం వచ్చిండు, తెలుగుదేశపు ఆశయాలకు పచ్చని వెలుగులు తెచ్చిండు. అహంకారాధికార పార్టీల అన్యాయాన్ని ఎదురించిండు, దోపిడి పాలన దౌర్జన్యాన్ని మెడలు వంచ కదిలొచ్చిండు. కార్యకర్తలకు గుండె చప్పుడు తోడు నిడవడు అన్న ఎప్పుడు కార్యకర్తపై.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా యువ నాయకులు, అదేవిధంగా యువతకి స్ఫూర్తి అయినటువంటి నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన నియోజకవర్గంతో పాటు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలి, ఆయన స్ఫూర్తితోటి ఎన్నో కుటుంబాలు ముందుకెళ్ళాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తితోటి ఈరోజు ఎన్నో కుటుంబాలు ఈరోజు బాగున్నాయి. అదేవిధంగా లోకేష్ గారి స్ఫూర్తితోటి కూడా ఆయన ఆలోచన విధానంతో కూడా ఎక్కువ మన యువగళంలో కూడా ప్రజల కష్ట నష్టాలన్నీ కూడా తెలుసుకున్నాడు. ఒక రంగమే కాకుండా అన్ని రంగాలలో కూడా రైతులు కానీ, యువత కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, అన్ని చోట్ల మహిళలు కానీ ఏ అయితే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసే తెలుగుదేశం పార్టీ అలాంటి స్ఫూర్తితోటి ముందుకెళ్తున్న లోకేష్ గారికి మరి ఆ భగవంతుడి ఆశీస్సులతోటి ఇంకా కూడా ఆరోగ్యవంతంగా ఉండి మంచి ఈ ఆంధ్రాని మంచి బాటలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ మన అందరి తరఫున లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.